అప్పుడు అన్నావు నువ్వు.
అందరూ ఓవర్ అయిపోయింది, అందరూ అయిపోయింది.
Hi friends, Hanwada Srinivas YouTube channel natural మట్టి పాత్రల తయారీ.
అగో.
ఈరోజు
Hi friends, welcome to my channel Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. మన్న అయితే నెల రోజులకైతే వరకైతే వేసినాము, కానీ ఇంకా మన్న అనేది గుంజలేదు, గట్టిగా కాలేదు, మెత్తగానే ఉండదు, బుర్జ బుర్జ. అరే ఉసుక అంతా వేయకుండా అంటే ఉసుక అంతా పోసిండ్రేం రా దాంట్లో, చెప్తే వినరెందుకు రా అప్ప మీరు, అంతా సగం సగం అంతా నాశనము.
మేము పోయలే అమ్మ, మేము పోయలేమా నేను.
ఇట్లా రవ్వలు పడకుండా గాడిదలు శంగలేసినట్లు శంగలేయకుండా అని చెప్పిన.
ఏం మేము ఎలానే
మెలగున్నా కాకపోతే అవే వచ్చాయి. నేను వస్తాను, నేను వస్తాను.
ఇగో మెత్తగా మెత్తగా, ఇగో ఎంత మెత్తగా ఉంటుంది.
ఉసుకరాలు పడకూడదురా, అంతా ఖరాబ్ అవుతుంది మన్ను మొత్తము. మొత్తం రాళ్ళు లేకుండా చేస్తే మళ్ళా రాళ్ళు వేసారు.
అతుకు కూడా అతుక్కుంటుంది.
ఏ లేబే అక్కడిది, అక్కడివన్నీ దులుపు అక్కడివి. ఇట్లా రాళ్ళు పడకూడదు. చూడండి ఫ్రెండ్స్, మన్నేయండి అని మా పిల్లలకు చెప్తే మొత్తం రాళ్ళు అన్నీ వేసారు.
కోతి పనులు చేసిండ్రు.
కోతి పనులు చేసారు, కోతులు లేక. అవి ఇంకా నయ్యం.
ఏం కదమ్మా,
ఎక్కడవా
కొంచెం మట్టి తీసుకొని దానికి తనమా పోతుంది. ఇగో ఇట్లా ఈ టాలెంట్ నాకు మాత్రం
పెద్దయినా తింటావా?
ఫ్రెండ్స్.
దూరంకి వెళ్ళేయండి అని చెప్పిన చిట్టి నేను.
ఇది ఆరాలంటే రెండు మూడు
కొంచెము బయటికి నిలబడి వేయండిరా, బొంతలు ఏంది ఇదంతా.
రోజులు
అయ్యే ఇంత ఇంత దొడ్డు దొడ్డు రాళ్ళు అయితే ఇక మీ డాడీ ఏమో అన్ని రాళ్ళే ఉన్నాయని మొత్తుకుంటాడు మళ్ళా. దూరంకి వెళ్ళేయండి నాని కొంచెము, మళ్ళా డబల్ పని పెడతారు. ఇట్లా ఏరుకుంటా కూర్చున్నాళ్ళు ఇక మళ్ళా. మొత్తం ఇట్లా సన్నం అయితే వేసి పెట్టుకొని మొత్తం నున్నంగా ఇట్లా మొత్తం రాయాలి.
ఇది ఆరాలంటే చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్.
మొత్తం విడివిడిగా సన్నం వేసుకోవాలి. అయితే కవర్ అయితే కప్పి పెట్టినాము, వానకు నానుతుంది, ఎండకు ఎండుతుంది. అయినా సరే మొత్తం ఇది మొత్తం మన్నే ఇక్కడ కనిపిస్తుంది. ఇంత హైట్ ఉంది, ఇంకో నెల రోజులకు ఎక్కువనే అవుతుంది. ఇంతకు ముందు కూడా ఇంకో ఒక వీడియోలో చూసింటారు. ఇంకా ఆర్తానే లేదు కాబట్టి సపరేట్ గానే అయితే వేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడ కూడా మొత్తం వేసి పెట్టినే ఉన్నాయి, సన్నం సన్నం వేసి పెట్టినాము. ఇక్కడ ఆడ వేసి పెట్టినట్లు ఇక్కడ వేసి బొంతలు అయితే కప్పి పెట్టినాము. ఎండ కొడితేనేమో మీన పక్కు లేక వస్తుంది, ఇంకా వాన పడితేనేమో మొత్తం బురద బురద అవుతుంది, ఇబ్బంది అవుతుంది. అక్కడ మొత్తం గుంతలా పోసి పెట్టినాం అన్నట్టు.
అది ఆర్లే బురద బురద అట్లనే ఉండదు. ఇది మొత్తం మొత్తం పర్రెలు పర్రెలు వచ్చింది ఇదంతా. ఈ మందం మాత్రం ఉంది, అక్కడ కొంచెం ఎక్కువ మందం ఉంటది. ఈ మందం ఉంది మొత్తం, ఇది ఎండింది. ఇట్లా క్రాక్లు వచ్చినాక అట్లా బొడ్డు వేసుకోవాలి. కానీ ఇది ఇంకా తీయలేము, మిషన్ కి డైరెక్ట్ వేసుకుని వస్తుంది. ఇది ఎండింది కాబట్టి కొంచెం ఎండిపోయినట్టు కూడా అయింది, తీసేయవలసి కూడా వస్తది. అక్కడ పక్కలో కనబడుతున్నది కదా, ఆ సన్నం ఉంది. ఇక్కడ ఉతారు ఎక్కువ ఉన్నందుకు, ఇక్కడ హైట్ ఉన్నందుకు కొంచెం ఎండిపోయినట్టు అయింది.
మీద తీసుకోవాలి.
అన్ని చిన్న చిన్న మొలకలు మొలిచిన వీళ్ళలో ఉన్న ఇత్తులు కూడా
మీద లేయర్ మొత్తం గట్టిగా అయిపోతుంది, కింద మొత్తం పచ్చిగానే ఉంటుంది.
న్యాచురల్ కదా మట్టి కాబట్టి వీళ్ళలో సన్నగా మొలకలు వస్తాయి. పెద్దోడు హాస్టల్కి వెళ్ళదోలుకొని వచ్చినాము, వచ్చినాక మళ్ళీ ఈ పని కూడా చేపిస్తూనే ఉంటాం పిల్లల్ని అయితే. పిల్లలు కూడా ఖాళీగా ఏమి ఉండరు, పని చేపిస్తూనే ఉంటాము.
మళ్ళీ అది ఐదారు వారాలు అయితే
ఇక్కడ ఇవి కూడా ఇంకా చీరలు వేసి ఇవన్నీ వేసి ఒక చీరలు కూడా అవసరం వస్తూనే ఉంటాయి. మట్టి వేయనికే కూడా పాత చీరలు అవన్నీ ఉంటే కింద వేసేసి మట్టి వేసుకునికే యూజ్ అవుతాయి. ఇవన్నీ చీరలు పరిచి వేసినాము, మ్యాట్ కింద వేసినా గానీ ఇగో మొత్తం ఇట్లా వెళ్ళి పక్కు కట్టినట్లు ఎండినట్లు అయ్యింది. మొత్తం ముళ్ళు కట్టింది, కవరే ఉంది, ముళ్ళు కట్టింది చూడు. ఇంత కవర్ కప్పిన కప్పినా కానన్నా కళ్ళి సన్నం ఇంత సన్నం వేసినాం కదా, గాలి దూరిందంటే మొత్తం మొత్తం ఇట్లా పెక్కులు పెక్కులు ఇట్లా మొత్తం కాయలు కాయలు అవుతుంది. మళ్ళీ మిషన్కి వేసినాక కూడా మొత్తం ఎండినట్లు అయింది. కవర్ కప్పినా కానీ ఎండినట్టు అయింది. ఇది గాలి దొరినట్లుంది. చీరలు అయితే వేసి పెట్టుకునికే మాకు ఇట్లా మొత్తం చీరలలో వేసి పెడతాం అన్నట్లు పాత చీరలు ఉంటాయి ఇట్లా. ఎందుకు అట్లా వేస్తున్నావు? ఇది మొత్తం నీరంతా గుంజుకున్న తర్వాత ఇట్లా బొంతలు వేస్తే ఏమైందంటే నీరంతా గుంజుకుంటది.
ఇదో తెలిసిపోయింది ఫ్రెండ్స్.
కింద భూమిలో కూడా చీరలు వేసి వేసుకోవాలి, లేకపోతే మ్యాట్లు వేసుకోవాలి.
ఎండ కొట్టేటప్పుడు ఇది మొత్తం ఇట్లా మూసుకోవాలి, మొత్తం ముళ్ళు.
కవర్లు వేస్తే మాత్రము కవర్లు వేస్తే ఆరదు. దాని దాన్ని లేవండ్రు లేవండ్రు
లాస్ట్ కొంచెం ఆడ తీసిన నేనే
ఇట్లా తీసి తీసి సైడ్లు మొత్తం ఏళ్ళు మొత్తం మంటలు వేస్తుంది. ఈ సైడ్లు మొత్తం నాకు ఆల్రెడీ ఏళ్ళు నొప్పి ఉంది,
ఇట్లా పెడతాము,
వైర్ తీసుకుంటే అయిపోతుంది కదా. ఇట్లా సైడ్ మీద పోయొచ్చు, ఆడికి ఇట్లా ఇట్లా పట్టి ఇట్లా పోయొచ్చు.
వైర్తో వస్తలేదు అది.
వైర్ తోటి వస్తలేదు అంటే అది
ఇట్లా పెట్టి
ఇట్లా వేస్తే ఆడ
ఖరాబ్
ఇట్లా వస్తాం,
వస్తుంది, కొంచెం కొంచెం వస్తున్నది అది.
ఇట్లా పెట్టి ఇట్లా చూపిస్తా ఇక్కడ
ఇట్లా వేస్తే మొత్తం కింది వరకు డైరెక్ట్ ఎల్లు వస్తుంది. ఇంకో గాలి జరిగినందుకు ఈ పైన పైన మొత్తం ఇట్లా ఆరినట్లుంటే కొంచెం కొంచెం తీసేసేయాలి. ఇంకా
ఇట్లా గట్టిగా ఇక్కడ మన్ను
ఎంత అతకాలు కాలు పెట్టావు ఏళ్ళు సైడ్లు అనేది నొప్పి వస్తాయి. ఇది మొత్తం ఎర్రగా మంటలు వేస్తాయి.
ఇట్లా పెట్టి
తీసుకోవచ్చు టీ. ఏంటది? ఉన్నంత అవసరం ఉన్నంతనైతే వేసుకుంటున్నాము. కానీ మట్టి అయితే చాలా అవసరం వస్తుంది ఈ వర్షాకాలం కాబట్టి మేము స్టాక్ అనేది ఉడవసి అనేది పెట్టుకుంటాము. కానీ ఆరకుండా ఇబ్బంది అయ్యి ఉంటది. ఇది కొంచెం కొంచెం మారిపోతుంటది, కొంచెం ఖరాబ్ అవుతుంటది.
అమ్మా ఇగో
కాళ్ళు అందులో పెట్టకుండా కాళ్ళతో అనకుండా అక్కడ సైడ్కి వెళ్ళి వేసుకుంటారు రండి.
ఇంకొంచెం పడుతుంది ఇంకా కొంచెం.
ఇంకా కొంచెం మీరు తొక్కడనే ఎక్కువ. Okay friends, like share subscribe support my channel. ఈ వీడియోకు లైక్ ఎక్కువ మందికి షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయడం వల్ల వీడియోలు కూడా కొంచెం లేట్ అవుతున్నందుకు, వర్షాకాలం కాబట్టి కొంచెం లేట్ అవుతున్నాయి. ఇంకా మట్టి పనే కాబట్టి ఏం వీడియోలు అంత మనకు వచ్చిన కాడికైతే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. ఇంకా అంటే ఇక కంటెంట్ అంటే మనకు తెలియదు కాబట్టి మేము చేసే పని అయితే మీ అందరికైతే చూపించినాం కదా. వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.